Jagan Reddy మొసలు కన్నీరు కారవటానికి నిన్న విజయవాడ నగరంలో పట్టుమని కొన్ని నిమిషాల్లోనే ఓదార్పు కార్యక్రమాలు చేసి పనిచేసే ప్రభుత్వం మీద విషం చిమ్మే కార్యక్రమాన్ని ఒక యంత్రాంగానికి ధైర్యం చెప్పి, ప్రజలకి ధైర్యం చెప్పి పరిగెత్తిస్తా ఉన్న ముఖ్యమంత్రి మీద విషం చిమ్మటానికి కుట్రలో కుతంత్రాలతో, నీ నీచపు బుద్ధితో ఐదు సంవత్సరాలు వ్యవస్థలను నాశనం చేసి బుడమేరు డైవర్షన్ ఛానల్కి ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసెక్ల వరద ప్రవాహాన్ని కృష్ణానదికి తరలించటానికి.